హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేమిటి అంటే ఒక బ్లౌజ్ అండి, మల్టిపుల్గా కావాలి అనేసి ఒకరు అడిగారన్నమాట. సో తన కోసం వచ్చేసి అది బ్లాక్ మీద కావాలని అడిగారండి. బ్లాక్ మీద మల్టిపుల్ శారీస్కి కావాలని అడిగారన్నమాట. అందుకోసం వచ్చేసి ఈ వర్క్ అయితే చేశాను ఫ్రెండ్స్. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, నేను చెప్పడం అని కాదు కానీ అసలు బ్లాక్ పైన ఇలా మల్టీ కలర్స్ అయితే ఎంత అంటే ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి వర్క్ అన్నమాట. ఇది వచ్చి పాక్ నెక్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అన్నమాట. ఇది వచ్చేసి వన్ హ్యాండ్ అండ్ ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్ అన్నమాట. అంటే చాలా బాగుందండి వర్క్ అయితే. సో వీడియో అనేది పూర్తిగా చూడండి. నేను ఈ వర్క్ అయితే ఎలా చేశాను అనేది డీటెయిల్గా చూపించాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒక లైక్తో అయితే మీ సపోర్ట్ని అయితే నాకు అందివ్వండి, ఓకేనా? సో ఇప్పుడు ఇది ఎలా చేశాను ఏంటనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన క్లాత్ అండి, మంచి వెల్వెట్ క్లాత్ అన్నమాట. బ్లాక్ కలర్, బ్లాక్ మీద మల్టీ కలర్ కావాలి, వెల్వెట్ క్లాత్ కావాలని అడిగారనమాట. సో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంతా క్లియర్గా అయితే అర్థమవుతుంది. నెక్ కోసం అయితే నేను ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామనంటే పైపింగ్ అనేది ఉందన్నమాట దీనికోసం. సో పైపింగ్ కోసం వచ్చి నేను పైపింగ్ థ్రెడ్ అయితే పేస్ట్ చేసుకుంటున్నాను. సో ఈ వర్క్ కోసం మనకు కావాల్సిన ఐటమ్స్ అండి ఏంటంటే మనకి బ్లాక్ పైన మల్టీ కలర్ ఏదైనా మ్యాచ్ అవ్వడానికి కావాలన్నారు కాబట్టి నేను బ్లాక్కి అయితే కాంట్రాస్ట్గా ఏదైతే బాగుంటుందో ఆ కలర్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము థ్రెడ్స్ అయితే ఏ కలర్ తీసుకున్నానో సేమ్ అవే కలర్ మనము ట్యాబ్లెట్స్ బీట్స్ అండి. ఇవి వచ్చేసి చమ్కీస్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పర్ల్స్ అండి. అన్ని సైజుల షేప్లు మీకు ఏది అవైలబుల్ ఉంటే ఆ సైజ్ అన్నమాట. And gold colour beads and gold colour cut beads and silver colour cut bead అన్నమాట. అండ్ మనకి క్లిప్ స్టోన్స్ అన్నమాట. క్లిప్ స్టోన్ ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు అండి. నేను ఒకటి పెద్ద సైజ్ తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి I shape ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటిని ఉపయోగించి ఎలా చేస్తానని మీకు క్లియర్గా చూపిస్తాను. సో మనం సెలెక్ట్ చేసుకున్న థ్రెడ్లలో 1 by 1 threads అయితే వీటికి పైపింగ్ అయితే స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. load stitch అండి. load stitch అనేది అందరికీ తెలుసు అనమాట. మనకి ఆల్రెడీ స్టార్టింగ్లో చాలా వీడియోస్ అయితే నేను క్లియర్గా చూపించాను. మళ్ళీ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ జస్ట్ కొంచెం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, మరి మొత్తం అయితే చూపించలేనండి, వీడియో అయితే లెంత్ అయిపోతుంది. కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో నేను మనకు ఇందాక చూపించిన థ్రెడ్స్ అయితే నేను అన్నీ యూస్ చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో 1 by 1 అన్నమాట. జస్ట్ ఒక 2 ఇంచ్ 2 ఇంచ్ గ్యాప్లలో ఒక్కొక్క కలర్ అయితే యూస్ చేస్తాను. ఈ కనకాంబరం కలర్ అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను బ్లూ కలర్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, స్కై బ్లూ అండి. సో ఈ విధంగా మనం ఎక్కడైతే ఆపేస్తున్నామో సేమ్ అక్కడ నుంచి మళ్ళీ ఇదే విధంగా కంటిన్యూ ఇలా దగ్గర దగ్గరగా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. గ్యాప్ అనేది ఇవ్వద్దు మనకు. లోపల పైపింగ్ థ్రెడ్ అయితే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ పైపింగ్ థ్రెడ్ అనేది మనకు కనిపించకుండా ఇలా దగ్గరగా కవర్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడు కానీ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
నేను ఈ విధంగా మనకి load stitch అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకి వన్ గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. ఈ లైన్స్ తోటి అయితే నేను చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇదే విధంగా నేను ఏం చేశానంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఇందులో డిఫరెంట్ అయితే ఏం లేదు. Same front part and ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్. మనకి ఈ విధంగా నెక్ పార్ట్ ఉంది కదండి. ఇప్పుడు దీనికి వచ్చేసి సో అన్నిటికీ ఈ విధంగా 4.5 నెక్ చుట్టూరా వచ్చేసి ఈ విధంగా. సో జస్ట్ ఇలా మీరు డ్రా చేసుకోకున్నా పర్లేదండి, కాకపోతే మనం ఏంటంటే ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటే ఏంటంటే మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో ఈ బార్డర్ లోపల చేసుకోవాలి అనేది ఒక ఐడియా కోసం మాత్రం నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఏంటంటే మధ్యలో ఫ్లవర్ పార్ట్ అన్నమాట. ఫ్లవర్ పార్ట్ వచ్చేసి మనము ఎక్కడ ఎంత డిస్టెన్స్లో చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సెంటర్ పార్ట్ అన్నమాట. సో సెంటర్ పార్ట్ వచ్చేసి సెంటర్లో చేసుకుందామండి. మనకి ఎలా అంటే కొంచెం జిగ్జాగ్ మోడల్లో చేసుకుందాము. జస్ట్ 2.5 ఇంచ్ గ్యాప్లో. సో ఇక్కడ వచ్చేసి నేను డౌన్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి అప్, ఇక్కడికి వచ్చేసి మళ్ళీ డౌన్. సో ఇక్కడ పైన ఇలా కింద. సో ఈ విధంగా నేను టోటల్ నెక్ అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. మనకు ఫ్లవర్ షేప్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బేస్ అండి, మెయిన్ పార్ట్ అనమాట. సో ఇది వచ్చేసి మనం నెక్ అంతా ఏ విధంగా చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఈ మిడిల్ పార్ట్ అనేది మనకి ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సో ఏదో ఒక సైడ్ అనమాట, మీకు లెఫ్ట్ అయినా కానీ రైట్ అయినా కానీ ఏ సైడ్ అయినా పర్లేదు ఫ్రెండ్స్. సో నేను వచ్చేసి ఈ విధంగా అయితే తీసుకుంటున్నానండి, జస్ట్ రింగ్ అన్నమాట. చాలామంది అడుగుతున్నారన్నమాట, రింగ్ అనేది మీరు వన్ పార్ట్ అనేది యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక పార్ట్ అనేది చేసిన తర్వాత మిడిల్లో రింగ్ సెట్ అనే ప్లేస్లో ఎలా చేస్తున్నారని నేను ఈ వీడియోలో ఆ పాయింట్ వచ్చేసి క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంత క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఫస్ట్ ఈ విధంగా ఈ ప్లేస్కి అయితే రింగ్ అయితే సెట్ చేసుకుంటాను. ఈ విధంగా రింగ్ అనేది సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తానంటే మనకి ఈ సెంటర్లో పేస్ట్ చేసిన క్లిప్ స్టోన్స్ అన్నమాట. కొన్ని అయితే నేను ఈ విధంగా పేస్టింగ్ ప్రాసెస్ అనేది ఫస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఏంటంటే మనకి స్టిచ్చింగ్ అనేది కొంచెం ఈజీ అయిపోతుంది అన్నమాట. మనకు మిగిలిన ప్లేస్లో ఇలాగా ఈజీగా టకటక స్టిచ్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు. సో దీనికోసం నేను ఏం చేస్తున్నానంటే ఈ విధంగా పేస్టింగ్ ప్రాసెస్ అయితే ఫస్ట్ చేసుకుంటాను. సో ఈ క్లిప్ స్టోన్స్ వల్ల ఏంటంటే మనకి కింద ఉన్నది వెల్వెట్ క్లాత్ అండి, బ్లాక్ కాబట్టి చాలా షైనింగ్ అయితే కనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే నేను క్లిప్ స్టోన్స్ అనేది ఎక్కువ యూస్ చేస్తున్నాను అన్నమాట. మీకు ఈ విధంగా క్లిప్ స్టోన్స్ అనేది నచ్చకపోతే మీరు వేరే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనకు ఇది వచ్చేసి మనకు స్క్వేర్స్ క్లిప్ స్టోన్స్ అన్నమాట.
ఈ విధంగా క్లిప్ స్టోన్స్ అయితే పేస్ట్ చేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బీట్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి నేను ఏ కలర్ థ్రెడ్స్ అయితే తీసుకున్నానో ఆ కలర్ బీట్స్ అన్నమాట ప్రతి ఒక్కటి. సో వీటిని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీటిని కూడా పేస్ట్ చేసుకుంటాను. వీటిని స్టిచ్ చేయరా అని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. స్టిచ్ చేస్తానండి. కాకపోతే నేను ఎందుకు ఇలా చూపిస్తున్నాను అంటే మనకి ఎలా అంటే కొత్తగా కుట్టేవాళ్ళు ఈజీగా ఉండడం కోసం అనేసి ఇలా సింపుల్ ట్రిక్లో అయితే నేను ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీకు ఎక్కడ నచ్చితే అక్కడ ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలంటే అలా, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఈ విధంగా అయితే ఫస్ట్ పేస్ట్ చేసుకోండి. మీరు తీసుకున్న కలర్స్లలో వీటిని మనం ఏం చేద్దామంటే ఈ మధ్యలో ప్లేస్ అనేది ఫిల్ చేస్తాం కదా, అప్పుడు వచ్చేసి వీటిని కూడా స్టిచ్ చేసేస్తామన్నమాట. కాకపోతే కొత్త వాళ్ళు కొంచెము స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా చూసేవాళ్ళు అడుగుతున్నారన్నమాట ఈ విధంగా. అందుకోసం అనేసి నేను ఇంత క్లియర్గా అయితే చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా అయితే ఫస్ట్ పేస్ట్ చేసుకోండి మీకు సింపుల్గా ఉండడం కోసం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దామంటే వీటికి ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది చేద్దామండి. కావాలి అంటే ఫస్ట్ వీటిని ఒక్కొక్క దాన్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి అన్నమాట. ఇక్కడ ప్లేస్ అనేది ఉంది కదా, ఈ గ్యాప్. సో ఈ గ్యాప్ అనేది ఫిల్ చేయడానికి సో నేనేం తీసుకుంటున్నానంటే ఒకటి మనకి డ్రాప్ షేప్ పర్ల్ అన్నమాట, అండ్ ఒకటి 4 mm పర్ల్. ఈ విధంగా మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. కాకపోతే నాకు చేతిలో అందుబాటులో ఏది వచ్చేస్తే నేను అది టక్కున తీసుకుంటున్నాను అన్నమాట. సో ఈ విధంగా తీసుకున్నాను. అండ్ కదలకుండా ఉండడం కోసం మధ్యలో ఒక స్టిచ్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా కొంచెం పక్కన ప్లేస్ అనేది ఉంది కదా, కోసం వచ్చేసి నేను silver colour cut bead and silver colour చమ్కీ అన్నమాట. సో ఇది వచ్చి తీసుకుంటున్నాను. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఇక్కడ గోల్డ్ బీట్ అండ్ సిల్వర్ చమ్కీ, సిల్వర్ బీట్ అండ్ గోల్డ్ చమ్కీ ఈ విధంగా కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. సో సేమ్ ఇదే విధంగా ఇంకొక సెట్ అనేది తీసుకుంటున్నాను అనమాట. అంటే మనకి 3, అటు ఒక లీఫ్ ఇటు ఒక లీఫ్, మధ్యలో 1 అలా ఆ ప్రాసెస్లో అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ పింక్ బీట్ అయితే ఇక్కడ ఉందండి. సో ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం గ్యాప్ ఉందన్నమాట, అందుకనేసి నేను ఇక్కడ ఒక పింక్ బీట్ అయితే తీసుకుంటున్నాను. సో మీరు ఈ విధంగా కుట్టేటప్పుడైనా తీసుకోవచ్చు, లేదు అంటే మీరు ఇలాగా ఫస్ట్ స్టిక్ చేసేసైనా కుట్టుకోవచ్చు, ఎలాగైనా కుట్టుకోవచ్చు. ప్లేస్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఈ ప్లేస్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి మనకి ఒకటి gold colour cut bead and ఒక గోల్డ్ కలర్ చమ్కీ అన్నమాట. మనకు ఇలా ఒక ఫ్లవర్ నుంచి ఒక ఫ్లవర్ నుంచి ఇంకొక ఫ్లవర్ వరకు అన్నమాట. ఈ మధ్యలో ఫ్లవర్స్ అనేది ఈ ప్లేస్లలో అన్ని కలర్స్ అనేది కవర్ అయ్యే విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఏ కలర్ అనేది కొంచెం మిస్ అయినా కానీ తక్కువ అనిపిస్తుందో సో ఆ కలర్ అనేది ఇక్కడ స్టిచ్ చేసుకోండి. డ్రాప్ షేప్ పర్ల్ అండ్ చమ్కీ తీసుకుంటున్నాను అనమాట. సో గోల్డ్ కలర్ చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ రెండింటికి షైన్ అనేది బాగుంటుందని ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. సో దీనికి కూడా ఏంటంటే మనకు 2 లీవ్స్, సెంటర్లో ఇంకో లీఫ్ లాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక gold silver colour cut bead and ఒక గోల్డ్ కలర్ 4 mm బీట్ అన్నమాట. ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి, మనకి కావాల్సింది ఫిల్ అవ్వడం.
సో ఇది వచ్చేసి మనకు ఒక I shape pearl అనమాట, హాఫ్ వైట్ పర్ల్ అండి. సో ఇలా ఒక single 4 mm gold colour bead. So మనం ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మధ్యలో కొంచెం కొంచెం ప్లేస్ అనేది వదిలేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకి మధ్యలో నాటు స్టిచ్ అనేది వస్తుందండి. సో దీనికోసం కొంచెం కొంచెం ప్లేస్ అయితే వదిలేయండి. ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, అలా అలా సెంటర్లో అయితే కొంచెం మనం అడ్జస్ట్ చేద్దాం. సో ఈ ప్లేస్ అయితే ఇక్కడ వరకు ఫిల్ అయింది, నెక్స్ట్ ఇక్కడ వరకు అనమాట. సేమ్ అవే ఐటమ్స్ ఫ్రెండ్స్, వేరే ఐటమ్స్ అయితే నేను ఏమీ యూస్ చేయనండి. ఇక్కడైతే నేను అన్ని ఐటమ్స్ దాదాపు చూపించేశాను. సో ఇవి తప్ప వేరే ఐటమ్స్ అయితే యూస్ చేయట్లేదండి. నేను ఇక్కడైతే ఏ ఐటమ్స్ అయితే యూస్ చేశానో సేమ్ ఇక్కడ కూడా అవే ఐటమ్స్ అయితే యూస్ చేస్తాను. సో ఈ బార్డర్ లైన్ అనేది దాటి వెళ్లకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. ఉన్నాయి కదండి. సో దీనికి కూడా ఈ విధంగా స్టిచెస్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. సో మీరు ఈ విధంగా కాకుండా ఫస్ట్ టైం మేము అన్నిటికీ ఒకటేసారి వేసుకుంటామన్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. కాకపోతే నేను ఎందుకు టైం వేస్ట్ అనేసి నేను ఇలా సో కుట్టుకుంటూ వస్తూనే పక్కన వేసేస్తున్నాను అన్నమాట. సో చూసారు కదండి, మనకి ఈ ఫ్లవర్ అండ్ ఈ ఫ్లవర్ మధ్య ఈ పార్ట్ అయితే అయిపోయిందనమాట. సేమ్ ఇదే విధంగా నేను ఇదైతే ఎలా స్టిచ్ చేశానో సేమ్ ఈ ఫ్లవర్ అండ్ ఈ ఫ్లవర్ మధ్యలో సేమ్ ఇదే పార్ట్ అయితే స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ టోటల్ రింగ్ అంతా స్టిచ్ చేసేసి తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పార్ట్ వరకు అయితే స్టిచ్ చేసేసానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో మల్టీ కలర్స్ బ్లాక్ మీద. సో ఇంకొక స్టెప్ ఉందండి దీంట్లో, అదేంటంటే ఇందులో ఏదైనా మనకి కలర్ తక్కువ అనిపించింది అనుకోండి, సో ఈ విధంగా మనము మీకు కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను 6 బ్లూ కలర్తో అండి 6కి డబుల్ చేస్తే 12 అన్నమాట. సో నాటు స్టిచ్ అయితే వేసుకుంటాను, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. సో చాలా వీడియోస్లో అయితే నేను నాటు స్టిచ్ అనేది చూపించాను ఫ్రెండ్స్. జస్ట్ ఈ విధంగా ఎక్కడైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది అని మీకు అనిపిస్తుందో అక్కడైతే ఈ విధంగా నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. సో లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో చూసారు కదండి, ఇది వచ్చేసి ఒక రింగ్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక రింగ్ అండి. నెక్స్ట్ ఇంకొక రింగ్ అయితే సెట్ చేసుకున్నాను. సో ఈ మధ్యలో మనకి కొంచెం ప్లేస్ అయితే ఉంది. సో ఈ మధ్యలో ప్లేస్ అనేది ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు నేను. సో ఇది వచ్చేసి ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఒక రింగ్, ఇక్కడ నుంచి మధ్యలో మనకి ఇటు సెట్ చేశాను అండ్ ఇటు సెట్ చేశాను, మధ్యలో ఈ కొంచెం ప్లేస్ అన్నమాట. సో ఈ ప్లేస్ అనేది ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా మనకు కింద ఒక మనకు కింద హ్యాండ్ అనేది కొంచెం వెడల్పుగా చేసుకొని ఈ ప్లేస్ అనేది ముడతలు రాకుండా ఇలా క్లియర్గా అయితే ఉంచుకోవాలండి. సో ఇక్కడ మనకి దగ్గరలో ఏదైతే నేను యూజ్ చేయలేదో సో అవే అన్నమాట. జస్ట్ మనము లెఫ్ట్ హ్యాండ్ని క్లాత్ని లెఫ్ట్ హ్యాండ్తో ఇలా యూజ్ చేసుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా అనేసి సెట్ చేసుకొని ఇప్పుడు జస్ట్ కొంచెం స్లోగా అనేసి కుట్టేయాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ రింగ్ లేదు కాబట్టి ముడతలు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే కొంచెం స్లోగా అనేది కుట్టుకోవాలి. మనం రింగ్ ఉన్నప్పుడు ఎంత ఫాస్ట్గా కుట్టుకున్నామో అంతే ఫాస్ట్ కుట్టామనుకోండి మనకి ముడతలు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం మెల్లగా జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టేయాలి.
చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. చూడండి మనకి దీనికి దీనికి ఎక్కడ డిఫరెన్స్ అనేది ఉందా చూడండి, ఎంత నీట్గా అయితే కుట్టేశానో. కాకపోతే కొంచెం పేషెన్సీ అనేది ఉండాలి ఫ్రెండ్స్. సో ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే మనకు ఇటు టోటల్ ఇంకా ఉంది కదండి బ్యాక్ నెక్ అయితే, ఇదే విధంగా నేను ఇక్కడ ఒక రింగ్ అయితే సెట్ చేసుకుంటాను, నెక్స్ట్ ఇక్కడ ఒక రింగ్ సెట్ చేసుకుంటాను, మిగిలిన ఇక్కడ కొంచెం పార్ట్ అయితే మిగులుతుంది అండ్ ఇక్కడ కొంచెం పార్ట్ మిగులుతుంది. దీన్ని కూడా ఇదే విధంగా సెట్ చేసుకున్న తర్వాత నేను హ్యాండ్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. నెక్ పార్ట్ అయితే అయిపోయిందండి, చేసేసాను. అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ సేమ్ చేసేసాను. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ అన్నమాట. దీనికి వచ్చేసి మనకి కింద బార్డర్ అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ మనము బ్యాక్ నెక్ ఫ్రంట్ అయితే ఏ విధంగా చేసుకున్నానో సేమ్ అదే విధంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకున్నాను అన్నమాట. దీని తర్వాత సేమ్ దాన్ని అయితే ఎలా ఫిల్ చేశానో అలా చేసుకుంటాను. నేను బార్డర్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసేసాను అనమాట. బార్డర్ అయితే మనం బ్యాక్ నెక్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా అయితే స్టిచ్ చేసేసానండి. సో మనం ఎవరైనా కావాలనుకుంటే ఇదే విధంగా షార్ట్ హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎల్బో అనేది స్టిచ్ చేయాలంటే మాత్రం ఇక్కడ నేను కొన్ని బుటీస్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇదే బుటీస్ అనేది నేను బ్యాక్ కూడా వేసుకుంటాను అన్నమాట. ఈ విధంగా డాట్స్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి మనం బుటీస్ అయితే స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో దీనికోసం వచ్చేసి నేను ఒక సిల్వర్ కలర్ చమ్కీ అండ్ ఒక సిల్వర్ కలర్ కట్ బీట్ అయితే తీసుకున్నానండి. సో మన వర్క్లో మొత్తం ఇక్కడ వచ్చింది కదా ఈ ప్రాసెస్ అన్నమాట. మీరు ఈ ప్రాసెస్ అన్న తీసుకోవచ్చు, లేదంటే ఈ 4 mm గోల్డ్ కలర్ బీట్ ఇది ఉంది కదా ఈ ప్రాసెస్ అన్న తీసుకోవచ్చు. సో నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సైడ్కి దీని కింద అంటే మనకి 3 ఒక పెటల్ 3 అయితే ఎలా వస్తుందో సేమ్ ఆ ప్రాసెస్ అనమాట. ఈ లైన్ వచ్చేసి సిల్వర్ కలర్ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈ లైన్ వచ్చేసి గోల్డ్ తీసుకుంటానన్నమాట. గోల్డ్ బీడ్స్ అండ్ గోల్డ్ చమ్కీస్. మళ్ళీ ఈ లైన్ వచ్చేసి నేను సిల్వర్ తీసుకుంటాను, మళ్ళీ ఈ లైన్ వచ్చేసి గోల్డ్ తీసుకుంటాను. సో ఇదే విధంగా వన్ బై ఒక్కొక్క స్టెప్ అయితే కంప్లీట్ చేస్తాను. ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో చూడండి. సో చూసారు కదండి, హ్యాండ్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసాను. సో గోల్డ్ సిల్వర్ ఇలా వన్ బై వన్ అయితే మార్చుకుంటూ కుట్టేశానండి. సో ఇదే విధంగా కాకపోతే మనము దీంట్లో కూడా మొత్తము మనము నాటు స్టిచ్ అయితే యూస్ చేసాము కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చింది. సో అదేవిధంగా ఇక్కడ కూడా కొంచెం యూస్ చేస్తే బాగుంటుంది అనేసి నేనేం చేశానంటే ఇప్పుడు ఇలా స్టిచ్ చేస్తే సెంటర్లో ఒకటి, ఇలా స్టిచ్ చేస్తే సెంటర్లో ఒకటి, ఇలా సెంటర్లో స్టిచ్ చేయడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి కలర్ కాంబినేషన్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదన్నమాట బ్లౌజ్ అయితే ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మన బ్లౌజ్ అన్నమాట. చూడండి మనకు మల్టీ కలర్స్లలో ఎంత అంటే ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అన్నమాట. సో మనకి ఇది వచ్చేసి వన్ హ్యాండ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్ ఫ్రెండ్స్. ఈ రెండు 2 హ్యాండ్స్ అండి, ఎల్బో స్లీవ్స్ అన్నమాట. ఇంకా షార్ట్ హ్యాండ్ అనేసి పెట్టేసుకుంటే ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ వర్క్ అనేది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.